దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. దేవుడు రాత్రంతయు మనం భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం ప్రయత్నం చేస్తున్న ప్రతి ప్రయత్నంలోనూ రాకపోకల్లోనూ దేవుడు మనకు తోడుగా ఉండేలాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా అందరికీ ఒక గురి కలిగి జీవించాలి అంటే దేవుని దగ్గర నుంచి మనం పొందుకున్న దర్శనాన్ని మనం ఒక గురిగా మనం పెట్టుకొని ఆ గురి మనం రీచ్ అయ్యే వరకు కూడా దేవుని దగ్గర పోరాడుతూనే ఉండాలండి. కొన్నిసార్లు ఈ లోక సంబంధమైన జీవితంలో మనం పడిపోయినప్పటికీ మన గురిని మాత్రం మనం చేరే వరకు కూడా దేవుని దగ్గర పోరాడుతూనే ప్రార్థన చేసుకుంటూ ఉండాలండి. చాలామంది ఈ లోకంలో ఉన్న వాటి కోసం ఆశపడి పడిపోతూ ఉంటారు. మనం ఆత్మీయతలో పడిపోయామా లేదా ప్రార్థనా శక్తిలో పడిపోయామా, దేనిలో పడిపోయామా అనేది మనల్ని మనం సరిచేసుకుని మన గురిని ఒక పుస్తకం మీద రాసుకుని మనం ఏమి చేయదలిచి ఉన్నాం, ఏమి చేరాలనుకున్నాం, మన యొక్క లేకపోతే ఏ గురి లేదా ప్రభువా నా గురి ఏంటి అని చెప్పి దేవుని పాదాల దగ్గర మొరపెడదామండి. దేవుడు మన పట్ల కార్యాలు జరిగిస్తాడు. ప్రతిదీ కూడా ప్రార్థనేనండి. ప్రార్థన అన్ని కార్యములను చేయగలదు. దేవునితో సహవాసం చేసినప్పుడు మనం దేవుని దగ్గర నుంచి అనేక ఆశీర్వాదాలను మేలును పొందుకోవచ్చు. అపవాది మనల్ని పెట్టే చిక్కులను జయించి ప్రతి ఒక్కరూ ఈ వారంలో రాత్రి మనం నిన్న ప్రార్థన చేసుకున్నాం కదండి. ఈ వారమంతా దేవుడు మనకి ప్రార్థన అనే ఆయుధాన్ని, ఆత్మీయతని, పరిశుద్ధతను మనకు అనుగ్రహించాలని ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివైన మా పర పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవా, నీకు స్తోత్రములు నాయన. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నేను నీ దయగల రెక్కల కింద రాత్రంతయు భద్రపరిచి నాయన క్షేమాన్నిచ్చి మంచి నిద్రనిచ్చి వేకువను లేచుటకు సహాయం దయచేసిన దేవానికి వందనాలు. నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి, ఉన్నతమైన స్థితిలోకి నడిపించండి నాయన. నా తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు నాయన. ప్రార్థనా శక్తి మాకు కావాలి ప్రభా. ఈ వారమంతయు నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలకు ప్రార్థనాత్మను అనుగ్రహించండి నాయన. నీ పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు పంపించండి ప్రభా. ప్రార్థన చేయుచున్నప్పుడు మా తండ్రి నేను ఏకమనసు ఏకాత్మతో నిన్ను ఆరాధించి నాయన నీ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోగల జ్ఞానమును మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ప్రతి ఒక్కరికి ఒక గురిని కలిగి ఉంటుంది నా తండ్రి. నువ్వు చూపించిన దర్శనాన్ని బట్టి ఒక గురి కలిగి ఉంటుంది ప్రభా. వారి జీవితంలో చేరుకోవలసిన లక్ష్యాన్ని బట్టి ఒక గురి కలిగి ఉంటారు కదా నాయన. ఆ గురిని నా తండ్రి ఒక పుస్తకంలో నాయన పెద్ద పెద్ద అక్షరాలతో రాసుకొని నా తండ్రి నాయన అది నీ పాదాల దగ్గర నా తండ్రి పెట్టి మొరపెట్టే వారిగా ఉండే కృపను దయచేయమని కోరుచున్నాము నాయన.
నీకే స్తోత్రములు చెల్లిస్తున్నావు. హబక్కూకు గారైతే నా తండ్రి యెహోవా సెలవిచ్చిన నా తండ్రి నాకు ఇలాగు సెలవిచ్చును, చదువువాడును పరిగెత్తువాడును చదువుటకు వీలగునట్లు నీవు ఆ దర్శనం విషయమై పలక మీద స్పష్టంగా రాసుకోమని చెప్పుచున్నావయ్యా. ఆ దర్శన విషయం నిర్ణయకాలంలో జరుగుతుంది. సమస్తము మరుగైట మరుగైయుండుటకు తప్ప అది మరి నెరవేరు వరకు కూడా నిర్ నిర్లక్ష్యం చేయకుండా ఆలస్యం అయినప్పటికీ దేవుని దగ్గర కనిపెట్టే విధానం మాకు నేర్పించండి నాయన. హబక్కూకు నేర్పించినట్లుగా ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నువ్వు చూపించిన ఒక దర్శనంని ప్రభా నా తండ్రి ఆలస్యం అవుతుందని చింతిస్తున్నారేమో, బాధపడుచున్నారేమో నాయన. నా తండ్రి వారి కొరకు నాయన చింతించకుండా నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టినప్పుడు ప్రభా తప్పక జరుగునని మాట్లాడుచున్నావయ్యా. జాగు చేయక వచ్చునని మాట్లాడుచున్నావు నా తండ్రి. యథార్థపరులు కాక తమలో తాము నా తండ్రి అతిశయపడుదురు, అయితే నీతిమంతుల విశ్వాసం మూలకమ్మ బ్రతుకుదురని మాట్లాడుచున్నావయ్యా నాయన. నీతిమంతులైతే విశ్వాసం చొప్పున బతుకుతారంటున్నావు ప్రభా. నీతిమంతులుగా జీవించే కృపను మాకు దయచేయండి, యథార్థంగా బ్రతికే కృపను మాకు దయచేయండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన ద్రాక్షారసము మోసకరము, తనను బట్టి నాయన అతిశయించువాడు నిలువడు, అట్టివాడు పాతాళమందు విశాలముగా ఆశ పెట్టుకొనును. మరణం మరణమంతా ప్రబలిత నా తండ్రి వారి చుట్టూ మరణ మరణాంచులకు నా తండ్రి మన పాతాళలోకం తీసుకువెళ్తుందని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. మేము అలా ఉండకుండానట్లు నాయన బలాభివృద్ధి పొందుకునే కృపను దయచేయండి నాయన. మా తండ్రి నీకు స్తోత్రములు నాయన. ఈ లోకమనే నా తండ్రి పాపములోకి నా తండ్రి వెళ్లకుండానట్లు మమ్మల్ని నాయన నా తండ్రి నిలబెట్టగలిగిన దేవుడవు నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఏశావు నా తండ్రి నాయన ఎంతో నీతి కలిగి జీవించాడయ్యా నా తండ్రి. తనకు చూపించిన దర్శనాన్ని బట్టి నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టాడయ్యా. ఒక పన నిలబడి ఉండగా మిగతా పనులన్నీ వచ్చి తనకు నా నమస్కారం చేసినట్లుగా ఉన్నప్పుడు ప్రభా నా తండ్రి తన అన్నలతో చెప్పినప్పుడు నేను మీకు నమస్కారం చేయటమా, నువ్వు ఆ పనవని చెప్పి ప్రభా వారు ఎగతాళి చేసి హేళన చేసినప్పటికీ నా తండ్రి ఏశావు ఒక గురి కలిగి నా తండ్రి నాయన నీ సన్నిధిలో కనిపెట్టాడయ్యా, నిలబెట్టుకున్నావయ్యా నాయన, రాజుగా నియమించుకున్నావయ్యా నాయన. సూర్య చంద్రులు ప్రభా నా తండ్రి నాయన నాయన ప్రభా వచ్చి నా తండ్రి నాయన మిగతా పదకొండు నా తండ్రి నక్షత్రాలు వచ్చి నా తండ్రి నాయన అక్కడ నా తండ్రి సాగిలపడినప్పుడు ప్రభా నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి నాయన రాజుగా నియమించుకున్నావయ్యా. పాపము సమయంలో పాపము వచ్చినప్పుడు పాప పాపానికి దూరముగా పారిపోయి ఉన్నాడయ్యా నా తండ్రి. బాధలు అనుభవించినప్పటికీ ఫరో ఇంతంతటికి నా తండ్రి అధిపతిగా నియమించిన దేవుడు ప్రభా నా తండ్రి తన ఒక గురి కలిగి జీవించాడయ్యా. నువ్వు చూపించిన దర్శనాన్ని బట్టి నీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించి ఉన్నాడు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. అన్నలు ద్వేషించిన నా తండ్రి తండ్రి నాయన, అదే నాయనా నా తండ్రి ఏమన్నా కానీ ప్రభా నాయన ఈ లోకంలో మా తండ్రి మా యొక్క రక్త సంబంధికులే మమ్మల్ని ఎన్నో మాటలు అనొచ్చు ప్రభా, ఇరుగు పొరుగు వారు ఎన్నో నిందలు అనొచ్చు, కానీ మా పట్ల నీ ఉద్దేశం వేరుగా ఉంటుంది, మా పట్ల నీ చిత్తం వేరుగా ఉంటుంది. నువ్వు చూపించిన దర్శనం కోసం మేము కనిపెట్టగల కృపను దయచేయండి. ఇంకెంతమంది బిడ్డలైతే దర్శనాన్ని నా తండ్రి నాయన నాయన ఇంకా పొందుకోలేకపోతున్నారు, ఆ దర్శన భాగ్యాన్ని పొందుకోగల గురిని వారికి నేర్పించమని కోరుచున్న పట్టుదల కలిగిన ప్రార్థనా శక్తి దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. పరిశుద్ధాత్మ నా తండ్రి దేవానికి స్తోత్రములు నాయన. నాయన సంసోనును చూపించావయ్యా లేఖన గ్రంథముల ద్వారా నాయన. సంసోను పాపంలో పడిపోయాడయ్యా. ఎంత బలాఢ్యుడు ప్రభా నా తండ్రి, ఎంత సుందరుడు ప్రభా, ఎంత అందవంతుడు నా తండ్రి. కానీ ప్రభా నాయన దెలీలా యొక్క నా తండ్రి నాయన నాయన ఈ లోక బాహ్య సౌందర్యము నా తండ్రి నాయన ఆకర్షించి నాయన పాపములో పడిపోయాడయ్యా నా తండ్రి. అన్నీ కోల్పోయాడయ్యా నా తండ్రి. తన బలాన్ని కోల్పోయాడయ్యా, తన శక్తిని కోల్పోయాడు, తన రూపాన్ని కోల్పోయాడయ్యా, సర్వమును కోల్పోయి నాయన దాగోను నా తండ్రి గుడిలో ప్రభా ఆత్మహత్య చేసుకునే విధంగా నా తండ్రి మారిపోయాడయ్యా. నా తండ్రి నాయన ఆత్మహత్య చేసుకుని మరణించాడయ్యా. ఈ లోకంలో మేము ఉన్నప్పుడు ప్రభా, లోకాశల వైపు పరిగెత్తినప్పుడు ప్రభా, చాలా మంది జీవితాలు నాయన ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపించబడి నశించిపోచున్న వారు ఉన్నారు నా తండ్రి. అలా ఉండకుండానట్లు మా గురి ఏమిటో నా మాకు చూపించమని పట్టుదల కలిగి ప్రార్థించి ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు నాయన. దావీదు నా తండ్రి నాయన నాయన చిన్నవాడిగా నా తండ్రి ఉన్నప్పటి నుంచి నీతో సహవాసం చేశారయ్యా నా తండ్రి నాయన. తన యొక్క రక్త సంబంధికులు ప్రభా, నువ్వు నాయనా నా తండ్రి గొర్రెలు కాసుకునేవాడు, వెర్రివాడని ప్రభా నా తండ్రి నాయనా నా తండ్రి నాయన అందహీనుడని ప్రభా అనేక రకాలుగా మాటలతో నిందలతో అవమానించినప్పటికీ నాయన దావీదు ఏమీ పట్టించుకోలేదయా. నీ పాదాల దగ్గర నీ సన్నిధిలో స్తుతియాగములు చెల్లిస్తూ నీతో సహవాసం చేసినప్పుడు దావీదు పట్ల నువ్వు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నావయ్యా. దావీదు పట్ల నువ్వు ఒక గురిని కలిగి ఉన్నావయ్యా నా తండ్రి. దావీదు కూడా నా గురి ఏమిటని నీ సన్నిధిలో అడిగినప్పుడు దావీదు తలుచుకున్న దానికన్నా నా తండ్రి నాయనా సౌలు యొక్క కుటుంబంలో అల్లుడవ్వాలనుకుంటున్నాడే, కానీ నాయన నువ్వు రాజ్యానికి అధిపతిగా నియమించిన దేవుడవు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. మేము నాయన మా గురి ఏంటో తెలుసుకోగల గమ్యాన్ని మేము ఎలా చేరుకోవాలో మాకు దయచేయండి నాయన. ఆత్మలో ఎదిగే గురిని మాకు నేర్పించండి అయ్యా. ప్రార్థనా శక్తులు ఎదిగే గురిని మాకు నేర్పించండి నాయన. ఆత్మ సంబంధమైన ఈవులను నీ సన్నిధిలో ఎలా సిద్ధపరచుకోవాలో మాకు నేర్పించండి ప్రభా. ఏ గురి లేక నాయన ఏ త్రోవ లేక తిరుగులాడుచున్నారేమో ప్రభా, నా తండ్రి పేరు పెట్టి పిలవండి అయ్యా. నువ్వు నా సొత్తని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, వారి జీవితాలు మార్చమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మేము దీవించి ఆశీర్వదించబడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. సకల ఆశీర్వాదకరమైన దేవుడవు, సకల చరాచర సంతోషకర్త అయిన దేవా, స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడు అయిన దేవా, మాకు గురి కలిగిన తండ్రి నీ సన్నిధిలో నడిచే కృపను దయచేయండి. మా ఆత్మీయతను బలపరుచుకునే కృపను దయచేయండి నాయన. మా కుటుంబాల్లో నీ పరిశుద్ధాత్మ శక్తి నా తండ్రి మా గృహాల్లోకి వచ్చినట్లు సహాయం దయచే మా హృదయంలోకి నిన్ను ఆహ్వానిస్తున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా తండ్రి యేసయ్యా, ఒక్కసారి మా గృహాన్ని దర్శించమని కోరుచున్నాం. ఈ వారమంతయు నీ సన్నిధిలో ప్రార్థనని ఆయుధాన్ని ధరించి నాయన పట్టుద విడవక నా తండ్రి నాయనా ప్రభ, మా ఒంటిలో ఊపిరి ఉన్నంత కాలము నా తండ్రి పోరాడే కృపను మాకు దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, మా శరీరము క్షీణించిపోతుందేమో, మా శరీరము బలహీనమవుతుందేమో, కానీ ప్రభా ఆత్మ నా తండ్రి నాయన నా తండ్రి ఆత్మశక్తి కలిగింది ప్రభా. ఆత్మతో నిన్ను ఆరాధించే శక్తిని మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రార్థించలేకపోతున్నారేమో, ప్రార్థనాత్మను దయచేయండి ప్రభా. నా తండ్రి కూర్చున్న వెంటనే ఏదో ఒక ఆలోచన గుర్తు వస్తుందేమో, అనాలోచిత మనసును తీసివేయండి ప్రభా. నాయన వ్యర్థమైన వాటి కొరకు మా హృదయాల్లో స్థానం ఇవ్వకుండానట్లు ప్రభా, నీ వాక్యం అనే ఉదక స్నానంతో మమ్మల్ని శుద్ధి చేయమని కోరుచున్నామయ్యా. నీ వాక్యాన్ని మేము హృదయంలో ఉంచుకున్నప్పుడు ప్రభా, కర్మేలులో ప్రభా నా తండ్రి నాయన నా తండ్రి నీ సన్నిధి కాంతి ఉన్నట్లుగా నాయన కర్మేలులో ఉన్నవారు దేనిని పోగొట్టుకోలేదన్నట్టుగా ప్రభా మేము కూడా అట్టి సంతోషకరమైన జీవితం జీవించాలంటే నా తండ్రి నాయన నీ సన్నిధి మేము రావాలయ్యా, నీ సన్నిధిలో మేము జీవించాలయ్యా. నా తండ్రి అట్టు జీవించే భయ నా తండ్రి దయను మాకు దయచే, కర్మేలు అనే దయాక్షేత్రంలో మేము ఉండగల కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకోండి నాయన. పరిశుద్ధాత్మ దేవా నీ కృపావరములు మాకు దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రార్థించటం వల్ల నా తండ్రి నాయన కార్యములు సఫలపరుచుకొనుట మాకు నేర్పించండి అయ్యా. దానియేలు వంటి ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. యబ్బేజు వంటి ప్రార్థనా శక్తి దయచేయండి నాయన. యబ్బేజు అయితే అందరు నిందను అవమానాలతో నా తండ్రి వేదనా పుత్రుడని నా తండ్రి నాయన ఎంత హింసించుంటారయ్యా నాయన. కన్న తల్లే ఆ పేరు పెట్టి నాయన తనను నా తండ్రి ఒక నా తండ్రి నింద నిందితుడిగా ప్రభా నాయన నియమించినప్పటికీ నాయన యబ్బేజు నీ మీద ఆధారపడ్డాడయ్యా. యబ్బేజు ప్రార్థన ఆలకించిన తండ్రి, ఆశీర్వదించిన దేవుడు ప్రభా, నిందను తొలగించిన దేవుడు ప్రభా, తన తల్లిని హక్కును చేర్చుకొని వృద్ధాప్యంలో తల్లిని ప్రేమను పొందుకోగలిగాడయ్యా, తల్లిని చూసుకోగలిగాడయ్యా. తల్లిలో పశ్చాత్తాపాన్ని నా తండ్రిని పుట్టించిన దేవా నీకు స్తోత్రములు నాయన. యబ్బేజు ప్రార్థన బట్టి నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నామయ్యా. మా ప్రార్థన అంగీకరించండి. ఏ నిందల చేత, ఏ అవమానాల చేత, ఏ ఇబ్బందులు కొలిమిలో గుండా నా తండ్రి మేము వెళ్ళుచున్నామో అవన్నిటిని తొలగించాలంటే మాకు ఒక గురి కలిగి ఉండాలయ్యా. కేవలం నిన్ను మాత్రమే మా గురిగా చేసుకొని ప్రార్థన చేయగల కృపను మాకు దయచేయండి నాయన. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధాత్మ శక్తి మా మీద ఉంచమని కోరుచున్నాం. అనేక మంది కొరకు ప్రార్థనా విజ్ఞాపనలు చేస్తున్నామయ్యా నా తండ్రి. ఆ విజ్ఞాపనలన్నీ నీ రాజ్యానికి చేర్చుకొని మాకు జవాబునమ్మని కోరుచున్నాం. ఉద్యోగాల కోసం చేస్తున్నాం, వివాహ సంబంధాల కోసం చేస్తున్నాము నా తండ్రి. నాయన ఇంటర్వ్యూస్ అటెండ్ అయిన వారికి నా తండ్రి మంచి జ్ఞానం కోసం చేస్తున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవ గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వారి కోసం ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏసయ్యా జాబ్ చేస్తున్న వారు ఇంక్రిమెంట్స్ ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. ఇతర దేశాల్లో చదువుకోవడానికి వెళ్ళిన వారి కోసం నా తండ్రి నాయన, ఉద్యోగాల కోసం నా తండ్రి చేస్తున్న వారి కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. నీ యొక్క సన్నిధి కాంతి వారి మీద ఉంచండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని ప్రకాశత వారి మీద ఉంచమని కోరుచున్నామయ్యా. సరి అయిన సమయంలో సరి అయిన ఆలోచన శక్తి, లెస్సైన ఆలోచన శక్తి, జ్ఞానమును అనుగ్రహించి సరి అయిన నిర్ణయాలు తీసుకొని సరి అయిన ఎంపిక చేసుకోగల జ్ఞానమును నా తండ్రి నీతో సహవాసం చేసినప్పుడు మాకు ఇస్తావు కదా ప్రభా. అట్టి జ్ఞానమును పొందుకోవాలంటే నీతో సహవాసం చేయట ప్రతి బిడ్డకు నేర్పించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో. ఏది మంచి ఏది చెడు గ్రహించుకునే శక్తిని అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయనా. నీకే స్తోత్రములు. గర్భఫలం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, సిద్ధపరచండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము నా తండ్రి. హన్నా వలె ఒక నిబంధన చేసుకుని తీర్మానము చేసుకుని ప్రార్థించగల యోధులుగా సిద్ధపరచమని కోరుచున్నా. పట్టు విడువక నీ సన్నిధిలో యొక్క నా తండ్రి ఆ బిడ్డలను పొందుకునే వరకు ప్రార్థన చేసుకునే బిడ్డలుగా వారిని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. గర్భఫలం ఇచ్చిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నా. తల్లి బిడ్డని క్షేమ స్థితిలో ఉంచండి, సుఖమైన ప్రస్తుతిని దయచే వారి నాయన. ప్రస్తుతి సమయంలో ఏ బలహీనతలు రాకుండానట్లు ప్రభా, ఏ ఇబ్బందులు కొలిమిలోకి రాకుండానట్లు సహాయం దయచేయండి. డాక్టర్స్కి సమయోచితమైన జ్ఞానమునివ్వండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు, ఆపరేషన్స్ అయిన బిడ్డలు కుట్లు మానుటకు నాయన సహాయం దయచేయండి. తల్లి బిడ్డను క్షేమ స్థితిలో ఉంచమని కోరుచున్న నా తండ్రి జ్ఞాపకం చేసుకో నా తండ్రి. బాలింత స్త్రీల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం ప్రభు. పరిశుద్ధాత్మ దేవ, చిన్న వయసు నుంచే నా తండ్రి బిడ్డలకు ఉగ్గుపాల వయసు నుంచే నా తండ్రి నీ వాక్కుల చేత నింపబడి బిడ్డలు పెంచుకోగల జ్ఞానమును తల్లికి నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్నాము. యవనస్తులు తప్పక నిత్యము తొట్టిల్లుదురని మాట్లాడుచున్న దేవుడు తొట్టిల్లులను ప్రభా మరలా తిరిగినైనా లేవనెత్తి వారికి సహాయం చేయువాడు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి వారిని నా తండ్రి నీ వైపు త్రిప్పండి, సహాయము చేయండి నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి. చంటి బిడ్డలు నాయన చిన్న బిడ్డలు స్కూల్స్కి వెళ్ళుచుండగా వచ్చిండగా ఈ ఎండ దినాల్లో ఏ బలహీనతలు రాకుండానట్లు సహాయం దయచేయండి.
ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను భద్రపరచండి. ఎగ్జామ్స్లో తోడుగా ఉండి వారి కూడా నా తండ్రి ఏ గోల్ రీచ్ అవ్వాలో రీచ్ అవ్వాల్సిన గోల్ని సన్నిధిలో పెట్టి ప్రార్థించే ఆత్మను వారికి సిద్ధపరచండి నాయన. నాయనా నీకు స్తోత్రములు నా తండ్రి, సహాయం దయచే. మేము అనేక మార్లు ఈ లోకంలో ఫెయిల్ అయినప్పటికీ మమ్మల్ని నాయన తిరిగి కట్టగలిగిన తండ్రి నీవై ఉన్నావని నా తండ్రి. ఎన్ని పరీక్షలు వచ్చినను, ఎన్ని ఇబ్బందులు కలిగి గుండా వెళ్ళినను ప్రభా నా తండ్రి నా పక్షం నుండగా భయమేలా చింతేలా అని ప్రభా నా తండ్రి ధైర్యము కలిగిన బిడ్డల వలె మేము ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. వారిని జ్ఞాపకం చేసుకుంటూ వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నాయన ఈ ఎండ దినాలే బలహీనతలు రాకుండానట్లు సహాయం దయచేయండి. వ్యాపారాలను దీవించండి నాయన. నాయన వ్యాపారం చేసుకున్న ప్రతి బిడ్డలను దీవించండి. నీకు స్తోత్రములు నాయన. ఈ యొక్క ఉదయకాలంలో చేస్తున్న ప్రార్థన పాదాలు దరి చేర్చుకో. ఉదయకాల ప్రార్థన సన్నిధి చేర్చుకోమని త్వరలో రానయ్య యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.